హర హర మహా శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ప్రతి నిత్యం అనేకానేక కార్యక్రమాలను నిర్వహిస్తూ అత్యద్భుతంగా ఈ సంవత్సరంలో చరిత్రలో నిలిచిపోయేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తూ తరిస్తూ తరింపజేస్తున్నటువంటిది ఒక ఆధ్యాత్మిక అవిరళ సంస్థ శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. పీఠ నిర్వహణలో ప్రతి సంవత్సరం మహిళలలో ఆధ్యాత్మిక చైతన్యం కలిగించడం కోసం గత 10 సంవత్సరాలుగా సహస్రాధిక మహిళల చేత ఒక అత్యద్భుతమైనటువంటి వ్రతాన్ని నిర్వహణ చేస్తూ తరిస్తూ ఉన్నది. గత 10 సంవత్సరాల క్రితం సువర్ణగౌరీ వ్రతం అనేటువంటి వ్రతాన్ని 1200 మహిళల చేత ఏకకాలంలో నిర్వహణ చేసింది. ఆ తర్వాత కాలం నుండి ప్రతి సంవత్సరం ఒక అరుదైనటువంటి వ్రతాన్ని 1000కి తక్కువ సంఖ్యలో కాకుండా 1000కి పైన సంఖ్యలో ఏకకాలంలో మహిళల చేత సంపద్గౌరీ వ్రతం, ఆముక్తాభరణ సప్తమి వ్రతం, పాశుపత వ్రతం, కరక చతుర్థి వ్రతం, కుజషష్ఠి వ్రతం, చంపాషష్ఠి వ్రతం ఇట్లాంటి అరుదైనటువంటి వ్రతాలను లోకానికి అందజేస్తూ ఉంది విద్యాపీఠం. ఈ పరంపరలోనే భాగంగా చివరి సంవత్సరం గోష్ఠాష్టమి అని గోవుని యొక్క ప్రాధాన్యాన్ని తెలుపుతూ ఒక అత్యద్భుతమైనటువంటి వ్రతాన్ని సుమారు 1800 మంది మహిళల చేత ఏకకాలంలో నిర్వహణ చేసింది.
గత సంవత్సరం అక్షయనవమి వ్రతాన్ని, రావి చెట్టు పూజను, అంటే వృక్ష ప్రాధాన్యాన్ని తెలుపుతూ ఒక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఒక 2000 మంది చేత ఏకకాలంలో నిర్వహణ చేసింది. ఈ సంవత్సరం 2400 మంది మహిళలు ఏకకాలంలో అనఘాదత్త వ్రతం అనేటువంటి అరుదైనటువంటి వ్రతాన్ని నిర్వహణ చేసుకున్నారు. ధర్మశాస్త్రం ప్రకారంగా స్త్రీలు మూడు రకాల వ్రతాలను నిరంతరం ఆచరణ చేస్తూ ఉండాలి. మొట్టమొదటిది ప్రాయశ్చిత్త వ్రతాలని, సౌభాగ్య వ్రతములని, కామ్య వ్రతములని వ్రతాలను మూడు రకాలుగా విభజన చేసింది ధర్మశాస్త్రం. స్త్రీలకి అత్యంత ప్రధానమైనటువంటిది సౌభాగ్యం, అఖండ సౌభాగ్యం పొందడం. తమ కుటుంబము, పిల్లలు, భర్త అందరి క్షేమాన్ని ఉద్దేశించి చేసేటువంటి వ్రతాలన్నింటినీ కూడా సౌభాగ్య వ్రతములు అని అంటారు. ఇక రెండవది కామ్య వ్రతములు. మనిషికి కోరికలు అనేటువంటివి సహజం. పిల్లలు కాకపోవడం, వివాహం కాకపోవడం, చక్కనైనటువంటి ఆర్థికంగా ఎదుగుదల లేకపోవడం, వాటికి కొన్ని వ్రతాలు చెప్పడం జరిగింది. వాటిని కామ్య వ్రతములు అని అంటారు. ఇక మూడవది ప్రాయశ్చిత్త వ్రతములు. ఈ ప్రాయశ్చిత్తము అని అంటే చేసినటువంటి పనులు తెలిసి తెలియక అజ్ఞానం చేత రకరకాల పొరపాట్లు మనం చేస్తూ ఉంటాం. మనస్సు చేత, వాక్ చేత, శరీరం చేత ఇట్లాంటి రకరకాల పాపములు నిరంతరం ఆచరణ చేస్తూ ఉంటాం. ఆ పాప పరిహారం కోసేటువంటి చేసేటువంటి వ్రతాలను ప్రాయశ్చిత్త వ్రతములు అని ధర్మశాస్త్రం పేర్కొని ఉన్నది. ఈ అనఘాదత్త వ్రతం అనేటువంటిది ప్రాయశ్చిత్త వ్రతం. అఘం అంటే పాపం అని అర్థం. అనఘము అంటే పాపాన్ని తొలగించేటువంటి వాడు. పాపాన్ని తొలగించేటువంటి స్వరూపాన్ని ధర్మశాస్త్రం గురువుగా పేర్కొన్నది. గురువును ఆశ్రయిస్తే మనం చేసినటువంటి పాపములన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి అనఘ శక్తి సమేతుడైనటువంటి దత్తాత్రేయుల వారిని అర్చించేటువంటి వ్రతమే ఈ అనఘా వ్రతం.
ఈ రాష్ట్రంలో జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అనేది అసలు తెలియని వాళ్ళకు కూడా రెండు రాష్ట్రాల్లో కూడా ఇప్పటి వరకు కూడా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అంటేనే సంగారెడ్డి అనే విధంగా శ్రీ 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 డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి ద్వారా విద్యాపీఠానికి ఎంత గౌరవం దక్కుతుందో సంగారెడ్డి పేరు మీద కూడా అంత గౌరవం దక్కుతుంది. ఈరోజు ఒక సంగారెడ్డి పట్టణానికి ఐఐటి అనేది మకుటం లేని విద్యా సంస్థగా ఎట్లా విరాజిల్లుతున్నదో ఈరోజు జ్యోతిర్వాస్తు విద్యాపీఠం కూడా ఆధ్యాత్మికంగా, సామాజికంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఆధ్యాత్మికంగా ప్రతి పౌరునికి, ప్రతి సంగారెడ్డిలో పుట్టిన ప్రతి ప్రజలకి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాలు పంచుకుంటూ ఈరోజు అన్ని దేవుళ్ళను దర్శనం చేసుకొని అందరి యొక్క ఆశీర్వాదాలు తీసుకొని ఈరోజు ఎంతోమంది ప్రజలలో మార్పు జరిగింది, నిజమైన జీవితంలో మార్పు జరిగింది.
మేము కళ్ళతో చాలా మంది చూసినాము. ప్రొద్దున సాయంత్రం పోతే 2 రోజులు కూడా ఇంటికి రానోళ్ళు కూడా ఈరోజు స్వామీజీ సేవలో గంటల పాటు తరబడి ఈరోజు స్వామీజీ సేవలో పాల్గొని దేవునికి సేవ సర్వేశ్వరునికి సేవ చేసుకుంటూ ఇలా పాత్రులవుతున్నారు. కాబట్టి ఇది ఒక అద్భుతమైన అవకాశం సంగారెడ్డి పట్టణ ప్రజలకి. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో అందరూ విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని ఆహ్వానం అందినా అందకున్నా ఇప్పుడు ఈ సామాజిక మాధ్యమాల ద్వారా, యూట్యూబ్ ద్వారా, పేపర్ ద్వారా మీ అందరికీ మేము తెలియపరుస్తున్నాం. దయచేసి అందరు ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని తిలకించి ప్రసాదం స్వీకరించి పోగలని మనస.
శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్యాత్మిక ధార్మిక సామాజిక సేవా సంస్థ మరొక అద్భుతమైన కార్యక్రమానికి నాంది పలకబోతుంది. నిరంతరం ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రజల్లో ఆధ్యాత్మిక చైతన్యాన్ని పెంపొందిస్తూ అనేక గ్రామాల నుండి వచ్చే ప్రజలకు ఆధ్యాత్మిక చింతనను తెలుపుతూ ఈ కార్యక్రమాల నిర్వహణలో భాగంగా గత 10 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మహిళలకై, మహిళల్లో ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది కాబట్టి వారి ద్వారా ఒక కుటుంబం సంస్కరింపబడితే ఆ కుటుంబం ద్వారా గ్రామం సంస్కరింపబడుతుందనే ఒక ధ్యేయంతో మహిళలలో చైతన్యాన్ని తీసుకురావడమే ఉద్దేశంగా ఈ వ్రతరాజాలను ఎంపిక చేసుకొని ప్రతి సంవత్సరం ఒక విశిష్టమైన వ్రతాన్ని ప్రత్యేక తిథులలో ఆచరించడం జ్యోతిర్వాస్తు విద్యాపీఠం యొక్క సాంప్రదాయం. గత 10 సంవత్సరాల తర్వాత ఈ సంవత్సరం 11వ వ్రతంగా రేపు ఉదయం 8:30 గంటలకు ప్రారంభమవబోతుంది ఈ అనఘా దత్త వ్రతం.